హలో అందరికీ, welcome back to Mounika tho Muchatluu. ఈరోజు మళ్ళీ ఒక వీడియోతో వచ్చేసాం మీ ముందుకి. మళ్ళీ బైక్ మీద ఎటు తిరగడానికి వెళ్తున్నారా అనుకుంటున్నారా? ఈరోజు గంగలో వాటర్ వచ్చాయి, వర్షాలకి చాలా ఎక్కువ ఫ్లోటింగ్ ఉందంటే చూడ్డానికి వెళ్తున్నాము. అది కూడా స్ట్రైట్ రోడ్లో కాకుండా అలా తిరుక్కుంటా తిరుక్కుంటా వెళ్తే కొన్ని సింగరేణికి రిలేటెడ్ అయిన డివిజన్స్, సిఎస్పిస్ కవర్ చేయొచ్చని వెళ్తున్నాము. ఈ వీడియోలో మీకు చాలా మంచి మంచి సీనరీస్ కవర్ చేశాను. గోదావరిఖని అందాలు మొత్తం చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ సీన్ అయితే నచ్చిందో అది తప్పకుండా కామెంట్ చేయండి కింద. యాక్చువల్గా మా friends M C A friends, local friends అయితే అందరికీ తెలుసు సింగరేణి గురించి, ఎవ్రీవన్ నోస్. ఎం ఎంసీఏ అయితే మల్టిపుల్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళకి అంత ఐడియా ఉండకపోతుండే. ఎప్పుడో చదువుకున్నాం బుక్లో అని చెప్తుండే నాకు. సో వాళ్ళ కోసం ఈ వీడియో జస్ట్ అవుట్డోర్ వరకు నేను ఒక వీడియో తీశాను. ఎప్పుడైనా పర్మిషన్ తీసుకొని ఇండోర్ చూద్దాము. వాళ్ళు అప్పుడు అడిగితే నేను ఇప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఒక స్కోప్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి నేను ఇప్పుడు షూట్ చేసి పోస్ట్ చేయడానికి ఒక ఆప్షన్ ఉంది కాబట్టి చేస్తున్నాను. అప్పుడు అంతా లేకుండే, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి. అసలు మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుండేనో, పైన స్కై వైట్గా, మధ్యలో గ్రీన్గా, కింద బ్లాక్గా, అసలు ఎంత బాగుండేనో లొకేషన్స్. ఇప్పుడు మీకు అన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి అవి. ఈ దారి మొత్తం మల్టిపుల్ మైన్స్ ఉండే అనమాట. సో అవన్నీ కవర్ చేసుకుంటా వెళ్ళాను.
అలా కవర్ చేస్తూ కవర్ చేస్తూ ఫైనల్గా అయితే మేము గంగా చేరుకున్నాము. ఎంత బాగుండేనో లొకేషన్. మీరు చూస్తున్నారా, అక్కడ ఒక దేవుడి గుడి, శివుడు కనిపిస్తున్నాడు. యాక్చువల్గా అక్కడ గుడి ఉంది, అక్కడ కూడా వెళ్ళాలనుకున్నాం. కానీ మా చిన్నోడిని వేసుకొని వెళ్ళొద్దు అంటే ఆగిపోయామన్నమాట. అసలు ఎంత బాగుండేనంటే అసలు చాలా చాలా బాగుండే. మీకు ఇప్పుడు లొకేషన్స్ చూపిస్తాను. ఎంత అటు ఇటు వాటర్, మధ్యలో బ్రిడ్జ్, అసలు ఎంత బాగా అనిపించిందో. ఫొటోస్ అయితే సూపర్ వచ్చినాయి అసలు. ఫుల్ ఫొటోస్ దిగినాం అసలు. చాలా మందే ఉన్నారు ఫొటోస్ దిగడానికి, అలా చాలా మందే వస్తా ఉంటారు కూడా.
ఫైనల్‌గా అక్కడ చాలా టైం స్పెండ్ చేసి రిటర్న్ అయిపోయామన్నమాట. రిటర్న్‌లో కూడా కొన్ని కొన్ని సీన్స్ ఉంటే క్యాప్చర్ చేసాము. బయటకు వచ్చినప్పుడు అలా బయట తిని వెళ్ళడం ఆనవాయితీ అయిపోయింది. అలా అని ఒక రెస్టారెంట్‌కి వచ్చాము. రెస్టారెంట్‌కి వచ్చేసి నూడిల్స్, సమ్ మంచూరియా తినేసి వెళ్ళామన్నమాట. ఈ రెస్టారెంట్ అంబియన్స్ అంతా బాగుండే. ఇవి క్యాప్చర్ చేశాను చూడండి. ఫుడ్ కూడా చాలా టేస్టీ అనిపించింది. Thanks for watching. If you like the video, please like, share and subscribe.